దేవాంగన విశిష్టాయాం అత్యంత ఫలదాయకేన శుభఫలేన శ్రీ ప్రసన్నాంజనే ఆంజనేయ దేవత అనుగ్రహ శ్రీ జగద్గురు శ్రీ శంకరాచార్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సకల కార్య శ్రీ హనుమత్ అంగద్వేన పాణిగ్రహేణ హనుమత్ జయంతి మహోత్సవ పర్వనేన యజమానస్య సకల కార్య శ్రీ భ్రమరాంబ మల్లికార్జున దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సకల కార్య శృంగేరి పీఠనేన శ్రీ ప్రసన్నాంజనేయ దేవాలయ అల్కాపురి సకల కార్య యజమానస్య ప్రొద్దున కార్యక్రమాలు చెప్పాను.
ఇంకా పొద్దున్న ఉదయం
ఉదయం శ్రీ శృంగేరి శ్రీ ప్రసన్నాంజనేయ అభిషేకనంచ అర్చనాపూర్వక సింధూర పూజనంచ సకల కార్య వడమాల నివేదయామి అప్ప నివేదయామి సకల కార్య యజమానస్య ఆయురారోగ్యధేమి ధనధాన్య అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే శ్రీరామదూతం శరణం ప్రపద్యే లోకాభిరామం రణంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే.
వడమాల అప్ప నివేదన శరణం వచ్చే శరణం ప్రపద్యే.
అంగద్వేన మహోత్సవ పర్వనేన శ్రీ ప్రసన్నాంజనేయ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సకల కార్య మనోవాంఛ నిత్య అభిషేక అర్చనాపూర్వక నిత్యాభిషేకాలు సంకల్పాలు ఇక్కడ రోజు ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతున్నాయి. విశేషంగా గ్రహదోష గండదోష ఏ దోషాలున్నా పరిహారం కొరకు ఇక్కడ భక్తజనులు రోజు నిత్యము వచ్చి అభిషేకాలు అర్చనలు సింధూర పూజ. సింధూర పూజ ఎందుకొరకంటే అఖండ లక్ష్మి సౌభాగ్యంగా ఉండడానికి ఆ సింధూర పూజ చేయించుకుంటారు. శ్రీ ప్రసన్న నాగవల్లి దళై పూజ అంటే ఆకు పూజ. ఆకు పూజ మన ఆరోగ్య దేహం కొరకు ఈ ప్రసన్నాంజనేయ గురించి అర్చన చేసుకొని భక్తుల జనులు సకల కార్య మనోప్రాప్తి కొరకు ఇక్కడ రోజు నిత్యము అభిషేకము జరుగుతూ ఉంటుంది. హనుమంత్ జయంతి మహోత్సవ పర్వనేన సకల కార్య నిర్విఘ్నమస్తు. సకల కార్య మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవత అనుగ్రహ సకల కార్య మనోవాంఛ ప్రసన్నాంజనేయ ఆశీర్వాద ఆశీర్వచన మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శుభమస్తు. సకల కార్య మనోవాంఛ ప్రసన్నాంజనేయ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు శుభమస్తు.
ఇక్కడ ఆంజనేయ స్వామి
స్థాపనేన శ్రీ
ఇదే పద్దెనిమిది పద్దెనిమిదో సంవత్సరం ఊహించుకున్నాం. పంతొమ్మిదో సంవత్సరం
దశ అష్టమి పర్వనేన స్థాపనేన ప్రసన్నాంజనేయ స్థాపన పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పటికీ పంద పద్దెనిమిదవ జయంతి మహోత్సవ పర్వణం జరుపుకుంటున్నాము.
జరిగింది, జరుపుకున్నాము. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి
ప్రసన్నాంజనేయ అనుగ్రహ సకల కార్య మనోవాంఛ ఫలసిద్ధిరసు పద్దెనిమిదవ సంవత్సరం ఇది. ఆంజనేయ స్వామి
ఓకే, పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఇక్కడ మన అలకాపురి రోడ్ నెంబర్ పదకొండులో ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున దేవాలయంలో ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు వేడుకలు చేసుకుంటున్నాము.
భ్రమరాంబ మల్లికార్జున దేవాలయం. శుభం సార్.